ట్రాన్స్ఫారం కావాలి మాకు. ఒక ట్రాన్స్ఫారంతోనైతే మోటార్లు ఎప్పుడు కాలుతున్నాయి, మాకు కరెంట్ సరిపోతలేదు. ఇట్లా బాధపడబట్టి బాగోదులే, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు.
ఎద్దేడిసిన వ్యవసాయం రైతేడిసిన రాజ్యం మంచిది కాదంటారు. ఎండనక వాననక ఆరుగాలం కష్టపడి దేశానికి అన్నం పెట్టే రైతన్నలు ఎప్పుడూ కష్టాల పాలవుతుంటారు. వేసిన పంట చివరి వరకు పండుతుందో లేదో తెలియదు, అయినా పంటలు పండిస్తూనే ఉంటారు. అలాంటి రైతులపై అధికారులు కర్కశత్వం చూపుతుంటారు. ప్రస్తుతం మనం గంగాధర మండలం సర్వారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లం ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఈ కరెంట్ సరిపోతలేదు సార్, మోటార్ కాలిపోతున్నాయి. మళ్ళీ ఒక ప్రాబ్లం, ఇంకొక ట్రాన్స్ఫారం కావాలి మాకు. ఒక ట్రాన్స్ఫారంతోనైతే మోటార్లు ఎప్పుడు కాలుతున్నాయి, మాకు కరెంట్ సరిపోతలేదు. ఇట్లా బాధపడబట్టి బాగోదులే, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు. ఎందరు చెప్పినా, ఎలక్ట్రీషియన్లు చెప్పినా, వాళ్ళ చెప్పినా వస్తున్నారు, చూస్తారు, చేస్తారు, పోతున్నారు, చేసినాం అంటారు. మాకు ఏ పనులు సుఖ అవుతలేదు. మా ఇబ్బంది బాగున్నది. మాకు పొలాలు ఎండిపోతున్నాయి, నార్లు పోసుకుని నార్లు ఎండిపోతున్నాయి, నీళ్ళు లేవు, దున్న దుక్కి మొత్తం ఎండిపోయింది. ఏం చేయాలో అర్థం కాక సపరేట్ కూర్చున్నాం. మా సొంత పైసలు పెట్టుకొని ట్రాన్స్ఫార్మర్ ఇప్పించి పైసలు మనిషికి ఒక రైతుకు 250 రూపాయల చొప్పున వసూలు చేసి ట్రాక్టర్ కిరాయి మాట్లాడుకొని, ట్రాక్టర్ మనిషి మళ్ళీ కిరాయి మాట్లాడి ట్రాక్టర్లు ఇప్పి పంపించాం ట్రాన్స్ఫార్మర్.
మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది? ఎన్ని ఎకరాలు సాగు చేసారు?
5 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు దున్నుకున్నా, 3 ఎకరాలు ఎండిపోయింది.
అంటే ఈ ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఇవాళకి 6 రోజులు అవుతుంది ట్రాన్స్ఫార్మర్ కలిపి.
మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
ఎవరికి మాకు ఉన్న ఎలక్ట్రీషియన్కి చేసాం, లైన్ మ్యాన్కి చెప్పినాం చెయ్యమని. లైన్ మ్యాన్ మీరు రారు చెయ్యరు, పైసలు ఇయ్యండి, పైసలు జమ చేయరు, మీ ట్రాక్టర్ అదేరి అది ఇద్దరు అని మమ్మల్ని అలస తోస్తున్నారు. అయినా మేము ఆ పైసలు జమ చేసి ట్రాక్టర్ తెప్పించి అన్నీ చేసి ట్రాన్స్ఫర్ ఇలా పంపించినాం.
ఏమైనా పట్టించుకోలే.
ఇప్పుడు లైన్ మ్యాన్ రాలేదు, అది ఎక్కించినప్పుడు వచ్చిండు, మంచిగా పని చేసి పోయిండు కదా అంతే.
లాస్ట్ ట్రాన్స్ఫార్మర్ తీసుకెళ్ళారా మీరే?
లాస్ట్ మేమే ట్రాన్స్ఫర్, మేము ట్రాక్టర్ మాట్లాడి పంపించినాం.
దాన్ని ఎక్కడ తీసుకెళ్ళారు ఇప్పుడు?
karimnagar లో వాళ్ళు కొత్త ట్రాన్స్ఫర్ ఇస్తా అంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకపోయినాం.
అక్కడే అధికారులు ఏమన్నారు మీరు తీసుకుపోయిన తర్వాత?
అతికా లేవు, ఇంకా ట్రాన్స్ఫర్ అక్కడ పోలే, ఇంకా ముట్టలే. అక్కడ ముట్టినాక లేవంటారు, మాకు ఏం ఏర్పడదు, మాకు ఏర్పడదు. ఎంతో మా మోటార్ కలిపింది సార్ ఒకసారి 6,000 ఇట్టి మంచిగా చేయించిన. మళ్ళీ కరెంట్ సరిపోతలేదు చెక్ చేయించినాం, కరెంట్ సరిపోతలేదు అన్నారు. ఎలక్ట్రీషియన్ చెప్పినాం, ఎలక్ట్రీషియన్ చెప్తే అయినా ఏం పట్టించుకోలేదు. మరి ఎవరు చెప్పుకోవాలి మేము?
పైన శంకర్ నా పేరు. ఇవరకు ఒకసారి ట్రాన్స్ఫారం కాలిపోయింది. ఇవరకే అది ఎవ్వరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే కూడా అప్పుడు కూడా డబ్బులు పోగేసినాం, రమ్మని అన్నాం, తీసుకుపోయారు. అప్పుడు కూడా మనిషికి 1000 రూపాయలు వసూలు చేసిర్రు. అప్పుడు కూడా రైతులకే కానీ వసూలు చేసినాం, తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఒక వారం రోజులు నడిచింది మాకు. వారం రోజులు నడిచినాక అప్పుడు కూడా ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫారం కూడా కాలిపోయింది. 16 మోటార్లు ఉన్నాయి. 16 మోటార్లు కూడా వోల్టేజ్ కూడా సరిపోతలేదు. అది మన 100 HP ఉన్నది. 100 HP అంటే కొద్దిగా HP పెంచితేనే ఏమన్నా అవుతాయి. మళ్ళీ తెచ్చినా కానీ కూడా కాలిపోయే అవకాశం ఉన్నది. చెప్పినాం కానీ ఎవరు పట్టించుకుంటలేరు. అది ఇయ్యరు అని కొంతమంది అంటుర్రు. మేము అది ఆయనకు చెప్పినాం, చెప్తే కూడా ఆయన కూడా పట్టించుకుంటలేరు.
ఒడ్నాల మల్లేసామనే 4 ఎకరాల పొలం దున్నిన ఈ నాటేస్తాన్ని రేపు ఒడ్డు ఎక్కుతానే ముంగట మొత్తం 6 సార్లు పెట్టిన. 6 సార్లు పెట్టి తెల్లారితే ఏతెత్తనంగా ట్రాన్స్ఫారం కాలిపోయింది. కాలిపోతే ఏగిరికి ఫోన్ చేస్తే ఏగారు రేపు మాపు అన్నాడు. ఈ లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే లైన్ మ్యాన్ రేపు మాపు అన్నాడు. హెల్పర్ చెప్తే నేనేం చేయాలి, వాళ్ళు ఇయ్యందని ఈయన అంటున్నాడు. మాది ఈత పడేది మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు అది మళ్ళా కిరాయి ఒక ఇప్పటికి 10-15 వేల రూపాయలు అయినాయి దున్నితే. ఇప్పుడు మళ్ళీ 20,000 అయినా పోతాం కాదు సారు. అది ఎండిపోయింది, ట్రాన్స్ఫారం చేయబట్టి ఎండిపోయింది. మళ్ళీ కరెంటు తక్కువ వస్తున్నది. అది ఒకటి. మాకు మోటార్లు పంటకు 2-3 సార్లు కాలిపోతున్నాయి. రైతు ఎట్లా బాగుపడతాడు? అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరు చెప్పినా ఏం చేస్తలేరు. ఇంకో ట్రాన్స్ఫారం కావాలన్నా కానీ మీకు ఖర్చు అవుతుంది, డబ్బులు అవుతాయి, 4 పోళ్ళు పడతాయి, 5 పోళ్ళు పడతాయి అని అంటున్నారు. మాకు మేము రైతులం ఎక్కడికే తెచ్చిపెట్టడు అని మేము బాధపడుతున్నాం.
నా పేరు తిరుపతి, అసిస్టెంట్ ఇంజనీర్ గంగాధర. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు 16 kV అయినా కూడా 100 kV అయినా విత్ ఇన్ the 48 hours లోపే మార్చి ఇచ్చేస్తున్నాం. ఈ మధ్యలో నాగిరెడ్డిపూర్ను లక్ష్మీదేవిపల్లిలో కాలిపోయిండే, అవన్నీ ఇచ్చేసినాం. మరమ్మతులకు వచ్చినాయని ఇచ్చేసినాం, మొత్తం అన్నీ ఇచ్చేసాం. దాదాపుగా ఈ మధ్యలో అయితే ఒక 4-5 ఉండే, అవి ఆయన కూడా అన్ని క్లియర్ చేసాం. ప్రాబ్లం ఏం లేవు. అవి దాదాపుగా మా అప్పుడు గేలెండ్ విండ్లో కాలిపోయినాయి ఉండే, అవే క్లియర్ చేసేసాం. సప్లై మంచిగానే ఉంటుంది మాది. లేదు వెంటనే క్లియర్ చేస్తున్నాం మేము ట్రాన్స్ఫార్మర్స్ అని. లేదు 2 డేస్లోనే ఇవాళ ఇచ్చేసాం. అది ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా ఇచ్చేసాం, ఇవాళ అయిపోయింది, కంప్లీట్ చేసాం. వోల్టేజ్ బాగానే ఉంటుంది, చివరి వోల్టేజ్, చివరి మోటార్ వరకు కూడా వోల్టేజ్ మంచిగా అందుతుంది.
సో చూశారు కదా, అసలే వర్షాలు లేవు, భూగర్భ జలాలు మొత్తం ఎండిపోతున్నాయి. బావిలో ఉన్న కొద్దిపాటి నీటితో పంట పొలాలు సాగు చేశాం. ఇంతలోనే ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది. 4 ఎకరాల పొలం ఉంటే అందులో 2 ఎకరాలు సాగు కోసం మేము సాగు చేస్తే మొత్తం అది ఎండిపోయింది. అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా మమ్మల్ని పట్టించుకోలేరు. తక్షణమే అధికారులు స్పందించి మాకు ఇంకొక ట్రాన్స్ఫార్మర్ వేసి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.